మ‌హిళా సాధికారతే లక్ష్యంగా ప‌నిచేస్తున్న కూటమి ప్ర‌భుత్వం దీనిలో భాగంగానే స్త్రీశ‌క్తి ప‌థ‌కం డెబ్బై నాలుగు శాతం ఆర్టీసీ బస్సులో మ‌హిళలు ఉచితంగా ప్రయాణించే అవకాశం, మ‌హిళలు ఆర్థిక స్వావలంబన సాధించేందుకు దోహదం. మ‌ద్దిల‌పాలెం డిపోలో పథకాన్ని ప్రారంభించిన రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ మ‌హిళా సాధికారతే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, రాష్ట్రంలో మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించి వారు స్వశక్తితో ఆర్థికంగా ఎదగాలన్నదే కూటమి ప్రభుత్వ ఉద్దేశమని రాష్ట్ర రెవెన్యూ, స్టాంపులు, రిజర్వేషన్ల శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. ఈ సౌకర్యం మహిళల ఆర్థికాభివృద్ధికి బాటలు వేస్తుందన్నారు. ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు, గండి బాబ్జీ, మాజీ ఎమ్మెల్సీ నువ్వారపు రామారావు, సీతంరాజు సుధాకర్, ఆర్టీసీ ప్రాంతీయ మేనేజర్ అప్పలనాయుడు, పలువురు కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ముఖ్య అతిథి
ఇవ్వడం కానీ, తల్లికి వందనం అమలుపరచడం కానీ, అన్నదాత సుఖీభవన్ అమలుపరచడం.
అప్పలనాయుడు గారు బస్సు ఫ్రీ వాళ్ళకి.
ఫస్ట్ టికెట్ విశాఖ జిల్లాలో మహిళలు వచ్చేసరికి మనకి ఐదు వందల యాభై బస్సులు మనకు ఉన్నాయి. ఈ ఐదు వందల యాభై బస్సులు ఎనభై పర్సెంట్ బస్సులు మన ఫ్రీగానే ఆరు వందల ఎనభై యాభై గారికి, అదేవిధంగా మన కలెక్టర్ గారికి అందరు కూడా సత్కరించడం.
చెప్తాను. ఒకటి, మా యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ జరిగేటప్పుడు గోల్డ్ మెడల్స్ ఇస్తుంటే యాభై మందిలో నలభై ఐదు మంది మహిళలే ఉంటున్నారు. అయితే డీమ్డ్ యూనివర్సిటీ కొంత డబ్బులు ఉన్న వాళ్ళు చదువుతున్నారు, మిగతా కాలేజీల్లో ఇట్లా ఉండదేమో అనుకుంటే మొన్నే ఒక డిగ్రీ కాలేజ్ అచీవర్స్ డేకి వెళ్తే అక్కడ కూడా వాళ్ళు వేదిక మీద టాప్ టెన్ అచీవర్స్ పిలిస్తే దాంట్లో ఎనిమిది మంది అమ్మాయిలే. సో ఇవాళ చదువులో అమ్మాయిలే ఎక్కువ సాధిస్తున్నారు, ఉద్యోగాలు కూడా ఎక్కువ వాళ్ళే సంపాదిస్తున్నారు. అదొక వైపు పెడదాం. నేను ఎలక్షన్ ప్రచారం కోసం చాలా వీధుల లోపల తిరుగుతున్నప్పుడు ఏ ఇంటికి వెళ్ళినా సరే అక్కడ ఇంట్లో మగవాళ్ళు నన్ను చూసి మొహం చూసి గుర్తుపడుతున్నారు, కానీ మహిళలు కొందరు ఎవరు తిను అని చూస్తున్నారు. నేను అప్పుడు వాళ్ళతో మాట్లాడితే ఎక్కువ మంది వాళ్ళ జీవితం ఒక రెండు వందల యాభై మీటర్లు ఐదు వందల మీటర్లు దాటి వాళ్ళ ప్రపంచం లేదు. వాళ్ళ మెయిన్ రోడ్లు కూడా చాలామంది ఎక్కట్లేదు.
రెవెన్యూ మినిస్టర్ గారికి వేదిక అలంకరించిన స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ స్త్రీ శక్తి ప్రోగ్రాం పెట్టడం ఇది ఒక నిశ్శబ్ద విప్లవం, సైలెంట్ రెవల్యూషన్ అని నాకు అనిపిస్తుంది.
ఎందుకు ఒక రెండు ముక్కలు మాట్లాడతాను. చిన్నప్పుడు టెగోర్ రాసిన ఒక పద్యం చదివాను. అందులో భార్య భర్త మాట్లాడుతూ ఉంటే భర్త చెప్తాడండి, నేను ఆ గుడికి వెళ్ళాలి. భార్య అడిగితే ఎందుకు? నాకు పుణ్యం వస్తుంది. అప్పుడు భార్య చెప్తుంది, నేను కూడా వెళ్తా నీతో పాటు.
ఇందాక చెప్పాను జగన్మోహన్ అంటారని,
అందరూ సైలెంట్గా ఉండాలి సార్, చాలా మంచి
అది ఉపయోగం ఉండదు, మీటింగ్కి ఉపయోగం ఉండదు. ముఖ్యమంత్రి వర్యులు వారానికి ఒక రోజు ఇస్తారు, రెండు రోజులు ఇస్తారేమో నేను వ్యక్తిగతంగా అనుకున్నాను ఫ్రీ బస్సు. కానీ విశాఖ జిల్లాలో ఎనభై శాతం బస్సులు, అంటే సుమారు ఐదు వందల యాభై బస్సులు ఉచితంగా మొత్తం తిరగటానికి మహిళలు, అలాగే స్కూల్కి వెళ్ళే పిల్లలు, అంటే మహిళలు, అమ్మాయిలు, వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఇవ్వటము. అట్లాగే రాష్ట్రంలో చూ
ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని దిగజార్చి పరిస్థితులు వస్తప్పుడు ప్రజలు దాన్ని తెలుసుకొని ఓటు ద్వారాగా ఈ ప్రభుత్వాన్ని గెలిపిస్తే ప్రజలకి అందుబాటులో ఉంటుందని ప్రజలు గుర్తించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. దీనికి సూపర్ సిక్స్ అని పెట్టి లోకేష్ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు, మోడీ గారి సహకారంతో ఈవేళ పెట్టిన అన్ని సూపర్ సిక్స్ లాగే ఉన్నాయి. ఎందుకంటే ఆ నేమ్ ఎలాగొచ్చిందో తెలియదు కానీ.
చక్కటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రోజు మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం జరుపుతూ మహిళలకి నిజమైన స్వతంత్రం మనము రవాణా ద్వారా కల్పిస్తున్నాము. దానికి ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే పల్లెటూరులో ఉన్న ఈ ఫ్రీ రవాణా లేక ఈ సిటీస్కి రావడం పోవడం అంతా కూడా చాలా ఇబ్బంది పడేవారు. దానికి సంవత్సరానికి పంతొమ్మిది వందల నలభై కోట్లు రూపాయలు ఖర్చు అయ్యేటప్పటికి కూడా.
శ్రీ భరత్ గారికి సంతోషం. ఎందుకంటే డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర వేడుకల్లో ఈరోజు నేను రెండోసారి విశాఖపట్నంలో ఈ కార్యక్రమంలో మంత్రిగా పాల్పంచుకోవటం, మరి అదే రోజు ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమం. ఎందుకంటే అక్క చెల్లెలందరినీ కూడా ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళని వాళ్ళ కాళ్ళపై నిలబెట్టాలి, వాళ్ళని పైకి తీసుకురావాలని తపనతో పనిచేసే పార్టీలు ఈ కూటమి పార్టీలు. మ‌హిళా సాధికారత, మహిళా చైతన్యం, మహిళా అభ్యున్నతి, మహిళా స్వావలంబన కోసం ఎప్పుడూ కృషి చేసే పార్టీ ఈ కూటమి పార్టీ. ఈ రోజున ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. దాంట్లో ఆ రోజు పాదయాత్రలో గౌరవ లోకేష్ గారు మా తెలుగుదేశం కుటుంబం అని చెప్పేసి ఈ మహిళా అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున కార్యక్రమం, దాంట్లో భాగంగా సూపర్ సిక్స్లో ఈ ప్రోగ్రాం పెట్టారు. ఈరోజు సూపర్ సిక్స్ కా సూపర్ ట్వెల్వ్ మేము చేస్తా ఉన్నాం. కానీ కంపల్సరీగా ఏదైతే మహిళలకి చాలా కార్యక్రమం తప్పకుండా చేయాలని చెప్పేసి తప్పనిపై ఉన్నామో, ఎంత ఖర్చు అయినా పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అయినప్పటికీ కూడా వేరే విధంగా వెల్త్ క్రియేట్ చేద్దాం, కానీ ఎక్కడ కూడా మనం వెనకడుగు వేయకూడదన్న లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఈ రోజున ఆగస్ట్ ఫిఫ్టీన్త్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో దాదాపుగా పదివేల పైచీలకు బస్సులు ఉన్నాయి. పదివేల నూట ఎనభై ఏడు అని చెప్పేసి మా అప్పలనాయుడు గారు చెప్పారు. నాకు వచ్చిన పదకొండు వేల సార్, వీళ్ళకే గ్యాప్ ఉంది. అయితే దాదాపుగా డెబ్బై నాలుగు శాతం బస్సులు ఏదైతే పల్లె వెలుగు ఉన్నాయో, అల్ట్రా పల్లె వెలుగు ఉన్నాయో, ఎక్స్ప్రెస్ ఉందో, మెట్రో ఎక్స్ప్రెస్ ఉందో, అలాగే ఇంకో కేటగిరీ సిటీ ఆర్డినరీ, ఈ ఐదు కేటగిరీ కూడా ఉచితంగా సామాన్యంగా ఏదో ఒక గవర్నమెంట్ ఐడి ఉంటే చాలు. ఐడి ఉంటే మహిళమ్మ తల్లి, ట్రాన్స్జెండర్స్ అట్లా ఎక్కి ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. ఎవరు పెద్దలు చెప్పినట్టుగా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు అవ్వచ్చు, ఆరోగ్యపరంగా ఇబ్బందికరంగా ఉండొచ్చు. అలాంటి వారు వెళ్ళలేని పరిస్థితిలో ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మహిళలు ఎప్పుడు కూడా వారి కాళ్ళ మీద నిలబడ, ఎవరి మీద ఆధారపడకుండా.